మన దేశంలో తొంభై ఏడు శాతం పైగా మన గ్రామీణ ప్రాంతాల్లోనే చెరువులు ఉన్నాయని ఇరవై ఇరవై మూడు కేంద్ర నివేదిక తెలిపింది. ముఖ్యంగా మన రాష్ట్రంలో అత్యధిక చెరువులు కుంటలు గల రాష్ట్రంగా మొదటి స్థానంలో ఉంది. అంటే అసలు మన జలవనరులు మన గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు ఇవ్వగల సామర్థ్యం ఉంది, మన గ్రామ పంచాయతీలకి కోట్ల ఆదాయాలు ఇవ్వగల శక్తి ఉంది. ఇలాంటి దిశగా ఏమన్నా మనం ఆలోచన చేస్తున్నామా? సింగపూర్ కనీస జలవనరులు కూడా లేక ద్వీప దేశం అయిన ఆ దేశం పక్కనున్న సముద్రంలో ఆ సెలైన్ వాటర్ ని మంచి నీటిగా మార్చుకుని తాగుతుంది. మలేషియా లాంటి దేశం నుంచి నీళ్లు ఇంపోర్ట్ చేసుకుంటుంది, యూజ్ చేసిన వాటర్ రీసైకిల్ చేసుకుంటుంది. కానీ అంతకన్నా శక్తివంతమైన దేశంగా మన రాష్ట్రంలో ఇన్ని జలవనరులు, మన దేశంలోనే అత్యధిక చెరువులు గల మన రాష్ట్రంలో ఇంత potential ఉంటే అసలు వాటి ప్రాధాన్యత గురించి మనం ఆలోచన చేస్తున్నామా? ఆక్రమణతో, కాలుష్యంతో మనకున్న కళ్ళను మనమే పొడుచుకుంటున్నాం. ఉపాధి అవకాశాలు ఇక్కడే వేలల్లో లభిస్తాయి. గ్రామీణ చెరువులకి పర్యాటకం దిశగా చాలా potential ఉంది. ఇప్పుడు మా పరిస్థితి చూసారంటే కోట్ల ఆస్తిపాస్తులతో వందల ఎకరాల మా పంచాయతీ చెరువులు, ఇన్ని ఆస్తిపాస్తులున్న మా పంచాయతీలు ఆస్తులన్నీ దొంగల పాలై బిచ్చగత్తుల్లా బతుకుతున్నాయి. ఇన్ని వేల జనాభా ఉండి ఇన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ గ్రామం మహారాణిలాగా అంత సహజ వనరులు, ఇన్ని చెరువులతో, ఇన్ని ఆదాయాలతో అంత వెలిసిల్లాల్సిన మన గ్రామం అడుక్కు తింటుంది. ఎవరు ఏ డొనేషన్ ఇస్తారా, ఎలా you know ఏ విధంగా ఆదాయం లేక బతకడానికి పస్తులుంటూ బతుకుతున్నాం. ఇంత జనాభా ఉండి కూడా మనకి సరైన మురుగునీటి వ్యవస్థ లేదు, కనీస పారిశుద్ధ్య వ్యవస్థ లేదు. ఆ నిత్యం సాగునీటి కోసం, తాగునీటి కోసం కటకట. మన ఊరి చెరువులన్నీ, మన పంచాయతీ చెరువులన్నీ సాగు భూములు, ఆక్వా ట్యాంకులు. మన ఇంటి ముందర చెరువులు కనీసం ఒక బిందెడు నీళ్లు తీసుకునే భాగ్యం కూడా మన చెరువు మన ఊరికి లేదే. ఈ విధంగా మన గ్రామ పంచాయతీ చెరువులు తయారైనవి. మొన్న మొన్న మన కేసు పిటిషన్ వేయటం వల్ల, కలెక్టర్ గారు ఇచ్చిన నివేదిక వల్ల అసలు మన చెరువుల్లో ఏం జరుగుతుంది, ఎంతకు లీజుకి ఇస్తున్నారు, ఎవరు లీజుకి తీసుకుంటున్నారు, మన పంచాయతీకి ఏమైనా ఆదాయాలు వస్తున్నాయా, ఇలాంటిదేమి మనకి ఇన్నేళ్లుగా ఎవరు తెలిపింది లేదు, పారదర్శకంగా మన ముందు ఉంచింది లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు అంటున్నాము. మన ప్రభువులైన మనకి తెలియకుండా మన ఆస్తుల మీద పాలన జరుగుతుంది. అసలు కనీస పారదర్శకత లేకుండా ఇంత అవినీతిమయంగా కనీసం మన పార్లమెంట్లో, అసెంబ్లీలో ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఏం తీర్మానాలు చేస్తున్నారో మనం చూస్తున్నాం. కానీ మన ఇంటి దగ్గర ఉన్న పంచాయతీ ఆఫీసులో ఏం తీర్మానాలు చేస్తున్నారు, అసలు మన వాట్సాప్ ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారు, మనకు వస్తున్న ఆదాయాలంతా మనం ఏం ఖర్చు పెడుతున్నాము, ఇన్ని చెరువుల మీద అసలు హరిజన ఫిషర్మెన్ సొసైటీ అనుకుంటూ ఆరు చెరువులు గుప్పెట్లో పెట్టుకుని కనీసం లీజుకి తీసుకున్న అమౌంట్ కూడా ఇన్నాళ్ళుగా కట్టట్లేదు సరిగ్గా అనే స్పష్టత కూడా లేకుండా మనం ఇన్నాళ్ళుగా బతికేమంటే ఇది ప్రజాస్వామ్యమో, ప్రజాస్వామ్యానికి ఎంత మనం ఇంపార్టెన్స్ ఇస్తున్నామో చూస్తున్నాం. వందల అడుగుల మన అంబేద్కర్ గారికి ఒక నగర నడిబొడ్డున విగ్రహాన్ని కట్టేస్తే సరిపోతుందా? దానికి ఆయన సంతోషిస్తారా? రాజ్యాంగ పరిరక్షణతోనే మనం ఆయనకి గౌరవం ఇవ్వగలం. దేశ పౌరులందరూ కుల మతాలకు అతీతంగా అందరికీ ఇచ్చిన కనీస ప్రాథమిక హక్కులను రక్షించడం ద్వారానే మనం అంబేద్కర్ గారికి ఇచ్చే అసలైన గౌరవం. చట్టాల ముందు అందరూ సమానం అన్నారే, కానీ చట్టాలు కొంతమందికి ఇక్కడ చుట్టాలుగా ఎలా మారినాయి? కనీసం హైకోర్టులో తీసుకొచ్చిన స్టే ఆర్డర్ని అమలు చేయకూడదు చేయని పరిస్థితిలో మేము ఉంటే ఇంకా మా బతుకులు ఏంటి? ఎంతమంది విడిచిపెట్టి వెళ్ళిపోవాలి? ఎంతమంది ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి? కనీస జీవన ప్రమాణాలు కూడా ఈ దేశం మాకు అందించలేదా? ఏ మాత్రం నిజాయితీ ఉంటే ప్రభుత్వం ప్రజల పక్షాన ఉండాలి. ప్రజల ఆస్తులు ప్రభుత్వం చేతుల్లో ఉండాలే కానీ అక్రమార్కుల చేతుల్లో కాదు. ఇన్ని వేల మంది నేను సంతకాలు తీసుకోవడానికి అన్ని పేటలకి వెళ్ళాను. అందరిలో ఉంది బాధ, అందరిలో ఉంది వేదన. మనకున్న నీళ్ళు ఎలా వస్తున్నాయి, తాగునీరు ఏంటి ఇలా ఉంది, ఇంత రోగాల బారిన పడుతున్నావు, ఇంత వైరల్ జ్వరాలతో బాధపడుతున్నావు, ఏంటిది ఏంటిది? ప్రతి ఇంటిలో ఉంది, ప్రతి ఇంటిలో ఉంది వేదన. మా వేదన మీకు కనిపించట్లేదా? కుల రాజకీయాలేనా మీకు ప్రాధాన్యత? ఒక పక్కన భవిష్యత్ తరాలకి మీరు ఏం భరోసా ఇస్తున్నారు? ఊరు చెరువులన్నీ ఆక్రమణ పాలు చేసి కలుషితం చేసి మొన్న మొన్న వచ్చిన మోర్చలతో ఏ విధంగా అయితే ఒక్కసారిగా ఆకస్మికంగా పడిపోతూ వింత రోగాలతో బాధపడుతున్నారో, ఇంకా ఐసీయూలో గ్రామాలు ఉంటే, ఐసీయూలో ఇంత మంది ఉంటే ఇంకా మీకు ఏం చెప్పాలి? ఇంత స్పష్టంగా మేము ప్రజలను తయారు చేస్తున్నాం, ఇప్పటికీ మా హక్కులు మాకు గౌరవించరా? ఇన్ని వేల మందికి రాజ్యాంగ ప్రాథమిక హక్కులు ఆర్టికల్ ట్వంటీ వన్ ద్వారా ఏదైతే జనవరి రక్షణతో ప్రమాణాలు గల జీవనంతో మాకు సురక్షిత జీవనాన్ని అందిస్తారు, సురక్షితంగా మేము బతకడానికి మాకు లైఫ్ ఇస్తారని మీరు రాజ్యాంగం ద్వారా మాకు ప్రమాణం చేశారో, ఏది ఆ హక్కు లేవి? రోడ్లెక్కితేనే గోల చేస్తేనే ఇస్తారా? ఇంకా రాజ్యాంగం ఆ విధంగానే అమలవ్వాలంటే ఎంతమంది రోడ్లు ఎక్కాలి రోజు? అంటే మనం ఉన్నది మన ప్రభుత్వంలోనేనా? వేరే వాళ్ళు వచ్చినది కదా మనల్ని పాలిస్తుంది. సో రాజ్యాంగ హక్కులేంటో, రాజ్యాంగం ఏంటో, ప్రతి పౌరుడికి ఇచ్చిన హక్కులేంటో అందరికీ తెలుసు. నేను పిటిషన్ వేసిన దగ్గర నుంచి వ్యక్తిగతంగా నన్ను ఎంత బెదిరిస్తున్నారో, నా కుటుంబ సభ్యుల ద్వారా నా మీద ఎంత ఒత్తిడి చేస్తున్నారో, ఈ కేసుని విత్డ్రా చేయించి ఏ విధంగా అన్యాయంగా ఊరి ఆస్తుల్ని కొట్టాలనుకుంటున్నారో అందరికీ తెలుసు. సో ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది, కొంచెం లేట్ అయినా. సో దానికోసం మేము ఎప్పటి వరకు అయినా అది పోరాటం సాగుతుంది. Thank you.
చెరువును చూసి బంధుత్వములు కలిసి చెరువు వల్ల ఊరు పరువెంతో వెరిగేది. చెరువో నా చెరువో మా చెరువోయ్ మా ఊరి చెరువు, ఊరి బరువునంతా మోసే ఏకైక తెరువు చెరువోయ్ మా ఊరి చెరువో.
సెరువోయి మా ఊరి సెరువోయ్, ఊరి బరువునంతా మోసే ఏకైక ఆదెరువు సెరువోయి మా ఊరి సెరువోయ్.
చెరువు తేమతోని ఎండాకాలముల శనగ పుచ్చకాయలిరివిగా కాసేవి. నీరింకి పోయిన చెరువిడిసి పోలేక కొంగలు పురుగులా పరిగేరుకునేవి. తుమ్మకాయల విందు తృప్తిగా రాగించి గొర్రెలు మేకలు చెరువు ఒడిలో నెమరేసేవి. ఒంటరి సాధుల యోగ నిదురకు నెలువు ధూళి అంటని నీలి దుప్పటి నా చెరువు చెరువోయ్ మా చెరువు.
చెరువు కబ్జాపై ప్రశ్నించే వారి గొంతు నొక్కుతూ బెదిరింపులకి పాల్పడుతున్నారు. రండి, Kovvali గ్రామ జీవ జీవన.
దేశం బాగుంటుంది, కానీ నేను నీతో మాట్లాడడానికి వచ్చాను, నీతో మాట్లాడడానికి వచ్చాను. ఏయ్ నిన్నే, నిన్ను తెలుసా? అది నీకు ఓకేనా? అది నీకు ఓకేనా? ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలా? ప్రాబ్లం సాల్వ్ చేసుకోవా? టైం లేదా నీకు? టైం లేదా నీకు? నీకు ఇష్టమైన లీడర్ నీ ఊరొస్తే రోజంతా ఎండలో నిలబడతావు, నీ లవర్ ఫోన్ చేస్తే గంటలు గంటలు పార్క్ దగ్గర వెయిట్ చేస్తావు, కొత్త సినిమా రిలీజ్ అయితే తెల్లవారుజామున ఐదు గంటల క్యూలో నుంచుంటావే. నీకు ఇష్టమైన హీరో సినిమా పది సార్లు ఇరవై సార్లు చూస్తావు, దానికి టైం ఉంటుంది కానీ దీనికి టైం లేదు కదా, దీనికి టైం లేదు. రే ఒక్క మ్యాట్ని వదిలేసిరా, ఒక్క మ్యాట్ని ఇక్కడ పని అయిపోద్ది, పని అయిపోద్ది, పని అయిపోద్ది. ఒక్క మ్యాట్ని వదిలేసిరా.